Ration card ఉంటేనే అభయహస్తం. ఆరు గ్యారంటీలో ఐదింటికి వర్తింపు. రేషన్ కార్డులున్నది అరవై శాతం కుటుంబాలకే. గత పదేళ్లుగా కొత్తగా మంజూరైన కార్డులు ఒక లక్ష ఇరవై ఒక్క వేలే. ration card లేని కుటుంబాల పరిస్థితి అధోగతేనా? ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి సంక్షేమ పథకాలకు దరఖాస్తుల స్వీకరణ. ఆందోళనకు గురవుతున్న నగరంలోని పేదలు. కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం ఆరు గ్యారంటీల పథకాల అర్హతకు తెల్ల రేషన్, ఆహార భద్రత కార్డు ప్రామాణికం కానుంది. దారిద్ర్య రేఖకు దిగువనున్న బీపీఎల్ కుటుంబం కార్డు గుర్తు ration card పనిచేయనుంది. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేద కుటుంబాల కోసం అమలు తలపెట్టనున్న ఆరు గ్యారంటీ పథకాలైన మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, యువ వికాసం, చేయూత పథకాల్లో మహానగరానికి రైతు భరోసా మినహా మిగతా ఐదు పథకాలకు వర్తించనున్నాయి. ఈ నెల ఇరవై ఐదు నుంచి ప్రజాపాలనలో భాగంగా వార్డుల వారీగా ఐదు పథకాల కోసం ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించేందుకు రంగం సిద్ధమవుతుంది. సమగ్ర కుటుంబ సర్వే తరహాలోనే స్వీకరించే దరఖాస్తుల్లో కుటుంబ పూర్తి వివరాలను తీసుకోనున్నారు. కుటుంబానికి సంబంధించి ఇల్లు, ఆదాయం, గ్యాస్ కనెక్షన్, వాహనాలు, ration card, ఉద్యోగం, ఇతరత్ర అన్ని వివరాలను దరఖాస్తులో స్వీకరిస్తారు. ఈ దరఖాస్తుల ఆధారంగానే ఆరు గ్యారంటీ పథకాలకు లబ్ధిదారుల ఎంపిక జరగనుంది. దరఖాస్తుల వెంట తప్పనిసరిగా ration card, ఆధార్ కార్డులను జత చేయాల్సి ఉంటుంది. రెండింటిలో ఏది లేకున్నా ఆదిలోనే దరఖాస్తులను తిరస్కరించనున్నారు. దీంతో పదేళ్ల పాటు కేవలం బియ్యం కార్డుగా పనిచేసిన ration card బహుళ ప్రయోజనకారిగా మారి మరింత ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక వైఎస్ హయాంలోనే పదహారు లక్షల తొంభై ఎనిమిది వేల కార్డులు ఉన్నాయట. తెలంగాణ ఆవిర్భావానికి ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత పెద్ద ఎత్తున నిరుపేదలందరికీ తెల్ల రేషన్ కార్డుల భాగ్యం కలిగింది. అప్పట్లో హైదరాబాద్, ఉమ్మడి రంగా జిల్లాల్లో మొత్తం మీద తెల్ల రేషన్ కార్డుల సంఖ్య పదహారు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండుకు చేరింది. అప్పట్లో చౌక దుకాణ చౌక ధరల దుకాణాల ద్వారా అమ్మహస్తం పథకం కింద నూట ఎనభై ఐదుకే తొమ్మిది రకాల నిత్యావసరాల సరుకులు, కిలో బియ్యంతో పాటు కందిపప్పు, చింతపండు, గోధుమలు, గోధుమ పిండి, కారం పొడి, నూనె తదితర సరుకుల పంపిణీ జరిగేది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అనంతరం తెల్ల ration card ఆహార భద్రత కార్డుగా మారింది. కేవలం బియ్యానికే పరిమితమైంది. ఇప్పుడు ఎదురుచూపుల్లో పది లక్షల కుటుంబాలు. మహానగరంలో మరో పది లక్షల కుటుంబాలు కొత్తగా ration card కోసం ఎదురు చూస్తున్నాయి. సుమారు కోటిన్నర జనాభా కలిగిన నగరంలో సుమారు నలభై లక్షల కుటుంబాలు ఉండగా అందులో దారిద్ర్య రేఖకు దిగువనున్న కుటుంబాలు ఇరవై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల వరకు ఉండవచ్చని అంచనా. ప్రస్తుతం పదిహేడు పాయింట్ ఇరవై ఒక్క లక్షల కుటుంబాలు మాత్రమే తెల్ల రేషన్ కార్డులు కలిగి ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీ సంక్షేమ పథకాలకు ration card ప్రామాణికంగా ప్రకటించడంతో తెల్ల రేషన్ కార్డుకు మరింత డిమాండ్ పెరిగింది. కొత్త తెల్ల రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తే భారీగా దరఖాస్తులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. గ్యారంటీ సంక్షేమ పథకాల దరఖాస్తులు స్వీకరించడంతో రేషన్ కార్డులు లేని కుటుంబాల్లో ఆందోళన వ్యక్తమవుతుంది.
ఇక కాంగ్రెస్ గ్యారంటీ పథకాల కోసం వార్డుల వారుగా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచే దరఖాస్తులు స్వీకరించనుంది. కాంగ్రెస్ ప్రభుత్వం దారిద్ర్య రేఖకు దిగువనున్న పేద కుటుంబాలకు మహాలక్ష్మి పథకం కింద మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల సాయం, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఐదు వందలకే వంట గ్యాస్ సిలిండర్ వర్తించనుంది. ఇక గృహజ్యోతి కింద ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వర్తించనుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం వంటి ఇంటి స్థలం నిర్మాణానికి ఐదు లక్షల ఆర్థిక సాయం, ఉద్యమకారుల కుటుంబాలకు రెండు వందల యాభై చదరపు గజాల స్థలం అందిస్తారు. యువ వికాసం కింద విద్యార్థులకు ఐదు లక్షలు, విద్యా భరోసా కింద ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తారు. చేయూత పథకం కింద వృద్ధులు, వితంతులు, నిరుపేదలకు సామాజిక పెన్షన్ నెలకు ఆరు నాలుగు వేల చొప్పున అందిస్తారు. వారికి పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా వర్తించనుంది.